హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం విద్యా దృక్పథాలకు సంబంధించి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అయితే విద్యా దృక్పథాలు అనేవి ట్వంటీ ఫస్ట్ బిట్ నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఇందులో ట్వంటీ ఫస్ట్ బిట్ ఏంటంటే పద్దెనిమిది వందల పంతొమ్మిది చార్టర్ చట్టంలోని ముఖ్యాంశాలు ఈ క్రింది వానిలో ఏవి అని అడిగారు. ఇక్కడ మీకు ఫోర్ ఆప్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. అయితే ఆ ఫోర్ ఆప్షన్స్లోనూ ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే క్రైస్తవ మిషనరీలకు మత ప్రచారాన్ని చేసుకొనుటకు స్వేచ్ఛనివ్వాలి. సెకండ్ ఆప్షన్ భారతీయులను విద్యావంతులుగా చేయుటకు కంపెనీ బాధ్యత వహించాలి. థర్డ్ ఆప్షన్ సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు విద్య కొరకు కేటాయించాలి. అయితే దీని ఆన్సర్ ఏంటంటే పైవన్నీ, అంటే పై మూడు ఆప్షన్స్ కూడా కరెక్టే. తర్వాత చార్లెస్ గ్రాంట్కు సంబంధించి సరికాని వాక్యం ఏది అని అడిగారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఇందులోని first option, second option and fourth option అనేవి సరైన ఆప్షన్స్ అనమాట. అయితే ఇక్కడ థర్డ్ ఆప్షన్ గ్రాంట్ సూచనలకు అనుగుణంగా బ్రిటిష్ పార్లమెంట్ ఒక చట్టాన్ని ఆమోదించిన సంవత్సరం పద్దెనిమిది వందల పదిహేను అనేది తప్పుడు ఆప్షన్ అనమాట. So option three is the correct answer. Next C A B E సలహా మేరకు ఎన్సీఈఆర్టీ సిబిఎస్ఈల పనితీరుకు పరిశీలించుటకు నియమించిన కమిటీ ఏది అని అడిగారు. అది ఏ కమిటీ అంటే option one Yashpal committee. So option one is the correct answer. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అన్నమాట. సో ఇలాంటి బిట్స్ను ఒకసారి రివైజ్ చేసుకోండి. తర్వాత కృత్యాధార పద్ధతుల ద్వారా దృశ్య శ్రవణ పద్ధతుల ద్వారా విద్యను అందించాలి అని సూచించింది ఎవరు అని అడిగారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు చూసారు కదా. వీళ్ళ నలుగురు నలుగురిలో ఫోర్త్ ఆప్షన్ యశ్పాల్ కమిటీ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత ఉపాధ్యాయ సాధికారత పెంపునకు సర్వశిక్ష అభియాన్లో తోడ్పడిన కార్యక్రమం ఏది అని అడిగారు. అది ఏంటంటే ఆప్షన్ వన్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో బోధించుటకు ఏర్పాటు చేయడం, తర్వాత విద్యా బోధనకు అవసరమైన సదుపాయాల కల్పన, తర్వాత పరిశోధన మూల్యాంకన మూల్యాంకనానికి అవకాశం. అయితే ఇక్కడ ఇచ్చిన త్రీ ఆప్షన్స్ కూడా కరెక్టే. సో పైవన్నీ అంటే ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకం ఆశయాలు ఏంటి అని అడిగారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. అవి ఏంటంటే ప్రాథమిక విద్యలో నాణ్యత పెంచుట, అభివృద్ధి పరిచిన నమూనాల్లో పాఠశాలల భవనాలు నిర్మాణాలు చేపట్టుట, ఉపాధ్యాయ బోధన సామర్థ్యాలు మెరుగుదల, సార్వ సార్వత్రిక నమోదు, సార్వత్రిక నిలుపుదల. సో ఇక్కడ త్రీ ఆప్షన్స్ అనేవి కూడా కరెక్టే. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ పైవన్నీ. సో నెక్స్ట్ బిట్ ఏంటో చూసుకున్నట్లయితే భవానీ అనే అమ్మాయిని అకస్మాత్తుగా ఉపన్యసించమని అడిగితే తడబడుతుంది. ఈమెకు శిక్షణ ఇవ్వవలసిన జీవ నైపుణ్యం ఏది అని అడిగారు. అంటే ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. అందులోని ఒత్తిడిని తట్టుకోవడం అంటే ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కుల చట్టం రెండు వేల పది ప్రకారం ప్రాథమికోన్నత పాఠశాలలకు విద్యార్థుల ఆవాస దూరం ఎంత ఉండాలి అని అడిగారు. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, అయితే ఆప్షన్ త్రీ త్రీ కిలోమీటర్స్ లోపు ఉండాలి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. తర్వాత ఇది ఇంపార్టెంట్ బిట్ అండి, ఒకసారి చూసుకోండి కరెక్ట్గా. తర్వాత విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం బయటి పిల్లలను గుర్తించి వారికి ప్రత్యేక శిక్షణను అందించాలి. అయితే వారికి కనీస గరిష్ట శిక్షణ కాల వ్యవధి ఎంత ఉండాలి అని అడిగారు. అది ఎంత ఉండాలి అంటే కనీసం మూడు నెలల నుంచి గరిష్టంగా రెండు సంవత్సరాల వరకు ఉండాలి. అంటే ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఈ విధమైన బిట్స్ కూడా ఇంపార్టెంటే, ఇది కూడా ఒకసారి కరెక్ట్గా చూసుకోండి. తర్వాత ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం బోధన యొక్క ఉద్దేశం ఏంటి అని అడిగారు. అయితే ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు, అందులోని థర్డ్ ఆప్షన్ జ్ఞాన నిర్మాణం అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఫ్రెండ్స్, ఈ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిందే, ఇది కూడా ఒకసారి మీరు కరెక్ట్గా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన విద్యా దృక్పథాలకు సంబంధించిన బిట్స్. Thank you.